కోడిగుడ్డు వెల్లుల్లి కారం. దీనికైతే ఫస్ట్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి, ఉప్పు, కారం, కొన్ని వాటర్ వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక మనం మిక్సీలో బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని మనం ఇందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఇదంతా మనం ఆయిల్లోనే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వైట్ రైస్, చపాతీ ఇలా ఎందులోకైనా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా మనం ఎగ్స్ని వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చాలా క్విక్గా చేసుకున్న రెసిపీ కూడా మీరందరూ ట్రై చేయండి, మీకు అందరికీ బాగా నచ్చుతుంది. ఒక టూ త్రీ మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసుకుంటే చాలు, ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది మనకు రెడీ అయిపోతుంది.